ఇంకా అది తగ్గింది, పింఛన్లు కూడా తగ్గించారని. కానీ ఇప్పుడు ఈ సర్వే ద్వారా ఏం చేయాలనుకున్నారు? కొత్త టెన్షన్ మళ్ళీ మొదలైందా?
అంటే చెప్పారా సర్వే పెడతామని?
ఆ, నిన్న ప్రకటించారు కదా స- సమగ్ర సర్వే.
అంటే నిన్నటిది ఆ సర్వే దీనికి కదా, దాన్ని ఏమంటారు, టెక్నికల్ స్కిల్ సర్వే కదా.
గే-
స్కిల్ సర్వే తప్పించి మిగతా సర్వే కాదనుకుంటా.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
స్కిల్ సర్వే వచ్చేటప్పటికి ఇంట్లో ఎంతెంతమంది ఉన్నారు ఏంటి అనేటువంటి ఏమన్నా విడిగా ఈ సర్వే ఏదైనా చేస్తే కనుక అది గేమ్ తప్పించి ఏముండదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
బేసిక్గా కొత్తగా సర్వే చేయాల్సిన పని ఏంటి?
అవును. ఉమ్,
ప్రతి వాలంటీర్ పరిధిలో యాభై ఏళ్ళు ఉన్నాయి, ప్రతి సచివాలయంలో డేటా మొత్తం ఉంది.
అవును. అవును. ఉమ్,
ఆ డేటాలో మన ఆధార్ నెంబర్లతో సహా ఉంది.
ఉమ్, అవును.
ఆధార్ నెంబర్ మీద క్లిక్ కొడితే ప్రభుత్వం తరపున మన ఆదాయం ఎంతో తెలిసిపోతుంది.
అవును. ఉమ్,
ఇంకా కొత్తగా చేసేది ఏంది?
అదే. అవును. ఉమ్,
ఇదివరకటి రోజుల్లో ఏదీ లేదు కాబట్టి మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీరు పేదలా కాదు అన్నటువంటి తెలుసుకునేందుకు మీ ఇంటి దగ్గరకు రెవెన్యూ సిబ్బంది వచ్చి చూసి మీ ఇంటి పరిస్థితి చూసి, అప్పట్లో లెక్క ప్రకారం ఏంటంటే ఇంట్లో ఫ్యాన్ ఉంటే కూడా not eligible.
అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
తర్వాత రోజుల్లో ఫ్యాన్ ఉండొచ్చు, కూలర్ ఉంటే not eligible అన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఏసీ ఉంటే not eligible, cooler కూడా పర్లేదు.
హుహు, ఉమ్,
అట్లా కరెంటు యూనిట్లు మూడు వందల యూనిట్లు దాటితే దాంతో మామూలుగా ఏ రెండు రెండు మీటర్లు పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు రెండు గదులకి రెండు మీటర్లు పెట్టుకున్నారనుకోండి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడుకుని ఏబి అనేసి, అప్పుడు వేరుగా ఉంటుంది.
ఉమ్, హ్మ్, హ్మ్, అవును. ఉమ్,
అట్లాంటివి చూసి రెవెన్యూ డిపార్ట్మెంటు వీళ్ళు ఇంకొకటి అద్దెకు కూడా ఇచ్చుకున్నారు, ఆ స్థాయిలో ఉంది వీళ్ళకి అక్కర్లేదని చెప్పేసి రాయాలి.
ఉమ్, ఉమ్,
అది ఆ రోజుల్లో ఉన్నటువంటి సిస్టమ్.
ఉమ్.
ఇప్పుడు అట్లా ఏం అక్కర్లా.